ఈ దేశంలో డబ్బు పవరే పనిచేస్తాయి. నీతి. నా పేరు దీపక్.
ఎందుకురా నా ఎంట పడుతున్నావు?
మీరు తప్ప నాకెవరు తెలీదు మేడం.
నీ చావు నువ్వు చావు, నా చావు నేను చేస్తా.
చచ్చిపోవద్దు మేడం.
బతికేం చేయాలి?
బతుకు కోసమే బతుకు.
దేవాన్ చూసావా?
First day Kubera openings box office mass రచ్చ షూర్. రెండు రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెనింగ్ అయినా కూడా అనుకున్న రేంజ్లో బుకింగ్స్ లేకపోవడంతో బాక్సాఫీస్ దగ్గర కింగ్ nagarjuna dhanush kuberaa సినిమా ఎలాంటి ఓపెనింగ్స్ సొంతం చేసుకుంటుందో అన్న అనుమానాలు అందరిలో కలిగినా కూడా రిలీజ్ రోజున అల్టిమేట్ పాజిటివ్ రెస్పాన్స్ని సొంతం చేసుకున్న కుబేరా సినిమా అన్ని చోట్ల అద్భుతమైన ఓపెనింగ్స్ని సొంతం చేసుకుంటూ మాస్ రచ్చ చేస్తూ ఉంది. తమిళ్లో బుకింగ్స్ తెలుగులో కన్నా వీక్గా స్టార్ట్ అయినా కూడా సూపర్ పాజిటివ్ టాక్ హెల్ప్తో షో షోకి కలెక్షన్స్ పరంగా మంచి జోస్ని చూపెడుతూ దూసుకుపోతున్న cinema first day evening and night షోలకు మరింత రచ్చ లేపే అవకాశం ఎంతైనా ఉంది. ప్రజెంట్ ట్రెండ్ని బట్టి చూస్తూ ఉంటే తెలుగు రాష్ట్రాల్లో నాలుగు నుండి ఐదు కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ని అందుకునే అవకాశం ఉండగా, ఇక తమిళనాడులో సినిమా ఓపెనింగ్స్ వీక్గా ఉన్నా ఇప్పుడు షో షోకి మంచి జోస్ని చూపెడుతూ ఉండగా అక్కడ ఐదు కోట్ల రేంజ్ దాకా వెళ్ళే అవకాశం ఉంది. ఓవర్సీస్లో హాఫ్ మిలియన్ను దాటేసిన మిలియన్ వైపు పరుగులు పెడుతున్న సినిమా మొత్తం మీద వరల్డ్ వైడ్గా మొదటి రోజున పద్దెనిమిది నుండి ఇరవై కోట్ల రేంజ్లో గ్రాస్ ఓపెనింగ్స్ని టార్గెట్ చేసిందని చెప్పాలి. ఈవినింగ్ అండ్ నైట్ షోల ట్రెండ్ అనుకున్న రేంజ్లో సాగితే మొదటి రోజు ఈ అంచనాలను సైతం సినిమా మించే అవకాశం ఉంది. వీకెండ్లో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా సాలిడ్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. మీరు కూడా ఈ సినిమాని చూసి ఏ విధంగా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.